omnamovenkatesaya. Alipiri నుండి తిరుమలకి 3550 స్టెప్స్ అయితే ఉన్నాయి. అవి ఎక్కేసి మనం తిరుమల కొండపైకి అయితే చేరుకుంటాం. మీలో ఎంతమంది అలిపిరి మెట్లు ఎక్కేసి తిరుమలకి వెళ్ళారో కామెంట్ అయితే చేసేయండి. మొదటి స్టెప్ దగ్గర ఓం నమో venkatesaaya అంటూ టెంకాయ కొట్టేసి అయితే ప్రారంభిస్తారు. అలా కొద్ది స్టెప్స్ ఎక్కగానే మనకు ఫస్ట్ గోపురం అయితే ఇదే కనిపిస్తుంది. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం కాబట్టి ఇక్కడ ఫొటోస్ అయితే మాకు చాలా బాగా వచ్చాయి. కావాలంటే మీ ఇన్స్టా పేజ్ అయినా చెక్ చేసుకోవచ్చు. వీళ్ళని చూడండి ఒకసారి, ఇక్కడ బోల పడుకొని మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే నెరవేరుతాయంట. నేను కూడా నా మనసులో మాట అయితే కోరుకున్నాను. మీరు కూడా అయితే ట్రై చేయండి. మీ కోరికలు నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గోపురం చూస్తుంటే చాలా పెద్దదిగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి. మీరు కూడా చూడండి.
ఫ్రీ దర్శనం మంచిది.
గోపురం లోపలికి ఎంటర్ అవ్వగానే సౌండ్ అయితే చాలా క్లియర్ గా వినిపిస్తుంది. ఏం మాట్లాడినా కూడా govinda govinda అన్నది కూడా మీరు విన్నారు కదా, చాలా క్లియర్ గా అయితే వినిపిస్తుంది. ఇక్కడ alipiri టు tirumala నడక మార్గం అని బోర్డు కూడా బాగా కనిపిస్తూ ఉంటది. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది. ఇక్కడ చెకింగ్ అయితే ఉంటది. నడకదారి భక్తులకు తనిఖీ కేంద్రం అని కూడా కనిపిస్తా ఉంటది బోర్డు. మాకు స్టార్టింగ్ లోనే జింక అయితే కనిపించింది. పూజ చేసినట్టున్నారు జింకకి. నామం చూడండి. నిర్మల దైవ భక్తి ప్రాణికోట్ల సేవ ఇహపర సౌఖ్యాలకు సోపానాలు అని బోర్డు అయితే ఉంది. దీనికి అర్థం తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తే షాపులు అయితే చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు మనకు 250 స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. వీళ్ళకి ముక్కుబడి ఏదో ఉన్నట్లుంది, అందుకే ప్రతి మెట్టు మీద కర్పూరం పెట్టి ఎగిలిస్తూ పోతున్నారు. ఇప్పటి వరకు 350 మెట్లు అయితే కంప్లీట్ అయినాయి. మధ్యలో మనకు చిన్న చిన్న గుడులు కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తే 400 మెట్లు అయితే ఎక్కినాం ఇప్పుడు వరకు. ఇంకా 3150 మెట్లు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. స్టెప్ నెంబర్ 680 దగ్గర రాజోలు మండపం అయితే ఉంటుందంట. ఇలా బోర్డు ద్వారా మనకైతే తెలియజేస్తూ ఉంటుంది. మెట్లు ఎక్కి అలసిపోయాం కాబట్టి మధ్యలో నిమ్మకాయ సోడా అయితే తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుండింది. ఒక్క గ్లాస్ అయితే 30 రూపీస్ తీసుకున్నారు. ఆ నిమ్మకాయ సోడా ఎంత ఎనర్జీ ఇచ్చిందో చూడండి మీరే. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాము. వెంటనే ఈ 700 స్టెప్స్ అయితే రీచ్ అయిపోయాయి. ఇంకా 2850 స్టెప్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. మధ్యలో మనకి ఇట్లా విగ్రహం అయితే కనిపించింది దేవుడిది. దండం పెట్టుకొని govinda అనుకుంటూ అయితే వెళ్ళిపోయినాం. 900 స్టెప్స్ అయితే రీచ్ అయిపోయాం. ఇంకా అస్సలు ఓపిక అయితే లేదు మాకు. 900 స్టెప్స్కే అవుట్. మళ్ళీ మనకు మధ్యలో ఇంకో బోర్డు అయితే కనిపించింది. స్టెప్ నెంబర్ 1150లో ఎలక్కాయల మండపం అంట. సడన్ గా స్టెప్స్ పైన నీళ్లు రావడం చూసి నడవడం చాలా కష్టంగా అనిపించింది. పక్కకు తిరిగి చూడగానే ఆంజనేయ స్వామి అయితే కనిపించిండు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ స్టెప్స్ ఎక్కేసాం. మధ్యలో మాకైతే కొన్ని స్టెప్స్ వరకు మాత్రమే క్లీన్ చేస్తున్నారు. పైనంతా బాగానే ఉండింది. అంతలోపు మనం 1200 స్టెప్స్ అయితే క్లియర్ చేసాం. అలాగే రిలాక్స్ అయ్యామన్నమాట. 10 మినిట్స్ చాలా గస అయితే వచ్చేసింది. ఇంకా చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ 1200 స్టెప్స్ దగ్గర నుంచి చూస్తే మనకైతే tirupati కింద డౌన్ వరకు అయితే బాగా కనిపిస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టేసి మనకు మంచుతో సరిగ్గా కనిపించడం లేదు వ్యూ. చెట్లు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి చాలా జాగ్రత్తగా మనం నడవాలి. ఇంతకుముందు పులులు, సింహాలు కూడా తిరుగుతున్నాయని మధ్య మధ్యలో బోర్డులు కూడా అయితే కనిపించాయి. అలాగే మాకు అడవి కోడి కూడా కనిపించింది చూడండి. ఇది చాలా వెరైటీగా ఉంటాయి అడవి కోళ్ళు. మన కోడి కలర్స్లో ఇవి అసలు మ్యాచ్ అవ్వవు. చూడొచ్చు మీరు కూడా ఇక్కడ చూడండి. రోజు జనాలు చూసి భయపడటం కూడా లేదు. అవి ఏమన్నా తినాలనుకున్నా షాప్స్ అయితే చాలా ఉన్నాయి స్టెప్స్ పైన పోతుంటే. ఈ గోపురం అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకు ఆధార్ కార్డు అయితే అవసరం అవుతుంది. ఈ గోపురం లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడ జిరాక్స్ అయితే ఉంటుంది. మర్చిపోయిన వాళ్ళు ఇక్కడ ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకోవచ్చు. అలాగే ఎనర్జీ కోసం కొబ్బరి బోండాలు, టిఫిన్ షాపులు అయితే చాలా అయితే చాలా ఉన్నాయి. ఈ షాప్స్ అన్ని దాటగానే మనకైతే స్టెప్స్ ఒక్కొక్కటి చాలా దూరంగా అయితే ఉంటాయి. మధ్య మధ్యలో మజ్జిగ కూడా అయితే అమ్ముతా ఉన్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. దాహం వేసి తాగడానికి నీళ్ళ ఫెసిలిటీస్ కూడా అయితే ఉన్నాయి. ఇంతకుముందు చెప్పాను కదా, ఒక్కొక్క స్టెప్కి 2 feet, 3 feet, 5 feet అలా డిఫరెన్స్ అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఏ స్వామో కామెంట్ అయితే చేయండి. ఒక రాయి మీద ఒక రాయి ఎందుకు పెడతారంటే కోరిక నెరవేరడానికి ఇలా చేస్తారంట. ఇప్పటి వరకు మనకు 2500 స్టెప్స్ అయితే అయిపోయినాయి. ఇంకా 1050 స్టెప్స్ అయితే ఉన్నాయి. మధ్యలో స్టెప్స్ ఎక్కుతుండగా మనకు బస్సులు కూడా కనిపిస్తుంది రోడ్డు. ఈ స్టోన్ ఏందో తెలిస్తే కామెంట్ అయితే చేయండి. దాని మీద నెంబర్ అయితే కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఈ చెట్లకి గుడ్డలు ముడుపులాగా కట్టున్నారనమాట. ఎందుకు అనేది నాకు కూడా తెలియదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ కామెంట్స్ చూడంగానే 10 మందికి అయితే తెలుస్తుంది. ఈ పిల్లర్స్ మీద మనకైతే కొన్ని కనిపిస్తూ ఉంటాయి అక్షరాలు. govinda హరి govinda, గోకుల నందన govinda, పద్మావతి ప్రియ govinda అని కొన్ని పేర్లు అయితే ఉన్నాయి కదా, అవి చదువుకుంటూ పోయాము. స్టెప్స్ ఎక్కినట్లుగానే లేదు మాకైతే. మధ్యలో బొరుగులు కనిపిస్తే తీసుకున్నాము. టేస్ట్ అయితే అసలు బాగాలేవు. పోతుంటే ఎదురుగానే ఫ్లైఓవర్ అయితే కనిపించింది చూడండి. దీని కింద నుంచి అయితే మనం వెళ్ళాలి. పైన అన్ని వాహనాలు అయితే వెళ్తూ ఉంటాయి. ఏదో గృహలో పోయినట్లు అయితే ఉంది లోపల. ఇక్కడ జనాలందరూ గుంపుగా ఉండి ఫోటోలు దిగుతా ఉంటే ఏంటో అని పోయా. ఇక్కడ దుప్పులు అయితే ఉన్నాయన్నమాట. వీటిని దుప్పి అని అంటారు. వీటికి కొమ్ములు కూడా చాలా పెద్దవి ఉంటాయి. అలాంటిది వీటికి ఎందుకో కొమ్ములు అయితే లేవు. ఇంకొకటి అయితే ఉండింది, దాని అయితే ఇంజూర్ అయి ఉన్నది బాడీ చూడండి, కొంచెం చాలా దిగులుగా చూస్తుంది. అలాగే పక్కన జింకలు కూడా అయితే ఉన్నాయి. ఈ రోజు మనుషులను చూసి భయపడట్లేదు, దగ్గరికి వస్తున్నాయి. ఇలా మధ్య మధ్యలో దేవుని విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. మీకు కూడా చూపించాను ముందు కూడా. సెల్ఫీలు దిగేవాళ్ళు ఫొటోస్కి చాలా బాగుంటుంది ప్లేసు చూడొచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా పెద్దది ఉంటది. ఇక్కడ చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ నుండి చాలా ఈజీగా అయితే స్టెప్స్ ఎక్కేయచ్చు. చేతికి కడియం వేసుకునే దానికి నేమ్స్ అలాంటివి కూడా రాస్తూ ఉన్నారు. మిడిల్లో 200 ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మధ్యలో మనకు కోతి అయితే కనిపించింది. ఈ కోతి నేమ్ వచ్చేసి గండి కోతి అంటారు. మొహం నల్లగా ఉంటది. ఇప్పటి వరకు మనకు 2750 స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మధ్యలో చూడండి, మళ్ళీ ఇంకో జింక అయితే కనిపించింది. జనాలను చూసి ఈ ఉడత భయపడతారు అనుకుంటే ఈ ఉడతను చూసి జనాలు అయితే భయపడతారు. ఇది మీది మీదికి వచ్చేస్తుంది, చేతికి ఏమన్నా తినడానికి ఇస్తారేమో అనేసి. మనకు 2750 స్టెప్స్ తర్వాత వాష్రూమ్స్ కూడా అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, స్టెప్ నెంబర్ ఇంకొకటి అయితే కనిపిస్తుంది.
ఇక్కడ ఏదో కొత్త మండపం ఉందంట. గుడి అయితే చాలా బాగుంది. శ్రీదాస ఆంజనేయ స్వామి టెంపుల్ అంట. స్టెప్ నెంబర్ వచ్చేసి 2840 దగ్గర ముగ్గిబావి మండపం అంటే ఇది. ఈ బోర్డు ఏమిటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలియజేయడం ఏమనగా పులులు సింహాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి అని మనకైతే తెలియజేస్తున్నారు. ఓడలు దిగిన చెట్టు అయితే చూడండి, చాలా బాగుంది. ఫోటోలు తీసుకునే దానికైతే అనుమతి లేదు. చుట్టూ కంచి కూడా కట్టేసినారు. అలా నడుచుకుంటూ రోడ్డు మీదకి అయితే వచ్చేసాం. ఇంకా స్టెప్స్ అయితే ఎక్కడ ఉన్నాయి బ్యాలెన్స్. ఒక ఆర్చ్ అయితే కనిపించింది. ఏందని చదివితే పాట రూపంలో మన అందరం వినిందే. నేను పాడతాను చూడండి. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు అని అయితే ఉంది. పక్కకి తిరిగి చూడగానే ఇక్కడ ఒక చెట్టుకైతే పూజలు చేస్తున్నారు. అలాగే కొంచెం ముందరకు వెళ్ళగానే ఇక్కడ ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఉంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా వాటర్ వస్తూ ఉంటాయి. వర్షాకాలంలో అయితే చాలా బాగుంటది. ఇక్కడ కనిపిస్తున్న ఫ్యాన్స్ ని వైండ్ టర్బైన్ అంటారు. చాలా పెద్దవిగా ఉంటాయి చూడండి. కొండకి ఆనుకొని గుడి అయితే ఉంది. దీని గుడి చుట్టూ వేర్లే చూడండి, చెట్ల వేర్లు. ఈ షెడ్ కనపడగానే మనకు ఒక గోపురం అయితే కనిపిస్తుంది. ఆ గోపురం లోపల ఎంటర్ అవగానే స్టెప్స్ అయితే ఉంటాయి. అక్కడి నుంచి అందరూ దండం పెట్టుకొని మోకాళ్ళతో అయితే ఎక్కుతారు. సో నేను కూడా 5 స్టెప్స్ అయితే మోకాళ్ళతో ఎక్కాను.
బెదిరింపులకు పరమ వైష్ణవం మోగదులే, ప్రభువు ఆనతికి జడిసేనాడు
ఇక్కడ నుండి కొంతమంది అయితే లాస్ట్ వరకు కూడా ప్రతి స్టెప్ మోకాళ్ళ మీద అయితే ఎక్కుతారు.
శ్రీనివాసుడే శ్రీనివాసుడి వారసుడి విష్ణుదాసుడే.
ఈ చిన్న పిల్లలు కూడా మోకాళ్ళతో నడుస్తుంటే చాలా ఆశ్చర్యంగా పోయినా నేనైతే. ఇప్పటి వరకు మనకు 3200 స్టెప్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా 350 స్టెప్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఇదనైతే మోకాళ్ళతో ఎక్కే మొదటి మెట్టు దగ్గర నుంచి లాస్ట్ వరకు అయితే కంటిన్యూ చేస్తున్నాడు. చూడండి మీరు కూడా. అలా చేయాలంటే చాలా కష్టం నిజంగా. 3300 స్టెప్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా కేవలం 250 స్టెప్స్ మాత్రమే పెండింగ్. అవి కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. ఇంకా మనకు 150 స్టెప్స్ పెండింగ్ ఉండగా ఇక్కడ బ్రిడ్జ్ లాగా అయితే ఒకటి కనిపిస్తుంది. దానిపైన బస్సులు వాహనాలు అయితే పోతూ ఉంటాయి. ఇంకా కేవలం 50 స్టెప్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పటి వరకు 3500 స్టెప్స్ అయితే మనం క్లియర్ చేసాం. లెగ్ పెయిన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫైనల్గా అయితే మనం రీచ్ అయిపోయాం. ఎండింగ్ స్టెప్ అయితే ఇలా ఉంటుంది. హారతి తీసుకొని govinda govinda అనుకుంటూ ఇంకా మనం తిరుమలలోకి ఎంటర్ అయిపోయాం.